స్తుతి చేయ రండి రండి సోదరులారా, స్తుతి స్తుతులు చేయ రండి. స్తుతుల వెనుక స్తుతులు చేయ స్మృతి కృతజ్ఞత ఊరును. మతి కడకు మోక్షంబు తట్టు మళ్ళునప్పుడు వెళ్ళగలము. ఇక్కడ స్తుతి సాగదు, మనము వెళ్ళు అక్కడ స్తుతి సాగును. ఇక్కడనే స్తుతి చేయ సాగుటకెంతయును యత్నంబు చేసిన ఎక్కడా లేనట్టి శ్రమలు ముక్క ముక్క లైపోవున్. స్తుతి చేయ రండి రండి సోదరులారా, స్తుతి స్తుతులు చేయ రండి.